క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఒక్కొక్క ముద్రను విప్పినప్పుడు జరిగినటువంటి లేదా జరగబోయేటువంటి విషయాలను మనం ఇక్కడ ధ్యానం చేయబోతున్నాం. 6వ అధ్యాయంలో ప్రారంభం నుంచి చాలా జాగ్రత్తగా క్లుప్తంగా మనము ధ్యానం చేద్దాం. ఆ గొర్రెపిల్ల 7 ముద్రలలో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరంతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇవ్వబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. సాధారణంగా బైబిల్లో కొన్ని వర్ణములు అనగా రంగులకు ప్రాధాన్యత, దాని అర్థం కూడా మనము ఎరిగి ఉన్నాం. అయితే ఇక్కడ తెల్లని గుర్రము కనబడగానే సాధారణంగానే అందరూ అనుకునే అంశం ఏంటంటే ఇక్కడ క్రీస్తే అనుకుంటారు. ఎందుకంటే అలా అనుకునే దానికి మరొక మాట కూడా అక్కడ ఆధారంగా ఉంది. ఏంటది? జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను అంటే దాదాపుగా క్రీస్తు యొక్క గుణగణాలే ఉన్నట్టుగా కనబడుతున్నాయి. అదే సమయంలో తెలుపు అనగానే మరి పరిశుద్ధతకు లేదా శాంతి సమాధానానికి అది చిహ్నంగా ఉంది కనుక అక్కడ క్రీస్తు అనే అనుకునే ప్రమాదం ఉంది. కొందరు ఆ విధంగా వ్యాఖ్యానం చేశారు కూడా. అయితే జెకర్యా గ్రంథము 1:8లోను, అదేవిధంగా జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనంలోను, జెకర్యా 1:8 మనం చూస్తే, అప్పుడు నా ఏలినవాడా ఇవి ఏమని నేను అడగగా నాతో మాట్లాడు దూత ఇవి ఏమైనది నేను నీకు తెలియజేసేదను అనెను. అప్పుడు గొంజి చెట్లలో నిలవబడి ఉన్నవాడు ఇవి లోకమంతయు తిరుగులాటకు యెహోవా పంపినటువంటి గుర్రములని చెప్పెను. ఇక్కడ కూడా మనకు ఈ తెలుపు లేదా ఈ ఎరుపు గుర్రాలు మనకు కనబడుతున్నాయి. అయితే నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. జయిస్తూ జయించుటకు బయలుదేరాడు. అతని చేతిలో విల్లు ఉన్నది. నిజంగా కొంత మట్టుకు రాబోతున్న కాలంలో భౌతికంగా కలిగేటువంటి మార్పుల విషయాల్లో ఈ రోజుల్లో మనకు వినబడుతున్న కూటమి అనే మాట రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి, ఖండాలు దాటుకుంటూ ప్రపంచమంతటినీ ఒకటి చేస్తూ ఏ విధంగా పరిపాలన చేస్తారో మనం ఎరిగి ఉన్నాం. ఇది జరగవలసి ఉన్నది. అయితే మాయావేషము ధరించి ప్రపంచ శాంతిని కోరుకుంటూ బయటికి తెల్లని వస్త్రాలు ధరించి అంతరంగములో గొప్ప దోపుతో నింపబడినటువంటి వ్యక్తి. ఈ దినాల్లో మనము ప్రతి చోట ప్రతి వస్తువులో నకిలీతనాన్ని మనం చూస్తున్నాం. ఆ మాటకొస్తే ఒరిజినల్ ప్రోడక్ట్ కంటే నకిలీనే త్వరగా ఎస్టాబ్లిష్ అవ్వడం మనం గమనిస్తాం. అలాగే అన్ని వస్తువులు నకిలీ ఎలాగైపోయారో ఇక్కడ కూడా నకిలీ క్రీస్తు మనకు కనపడుతున్నాడు. అంత్యక్రీస్తు. తెల్లని వస్త్రాల వెనక ఉన్న రాజకీయ కుట్ర, కుతంత్రాలు, మోసం, హత్యలు ఎలాగ మనం చూస్తున్నామో ఇక్కడ బయలుదేరిన వ్యక్తి కూడా ఆ తెల్లని వస్త్రాలు ధరించుకొని ప్రజల్ని మోసగించేదానికి బయలుదేరాడు. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు. 24వ అధ్యాయంలో 5వ వచనంలో, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఇక్కడ క్రీస్తు కాదు అనేదానికి మనకు ఆధారం ఏంటంటే, ఈ పాత్రలన్నీ కూడా, ఈ ముద్రలన్నీ కూడా విప్పబడుతున్నప్పుడు దేవుని తీర్పులు జరగడం మనం చూస్తున్నాం. దేవుని తీర్పుకు అది సాదృశ్యం. ఇక్కడ అంతా కీడే కలుగుతుంది తప్ప ముద్రలు విప్పుతున్నప్పుడు మేలును మనం ఇక్కడ వెతకలేము. ఇక ప్రకటన గ్రంథంలో 6వ అధ్యాయంలో మనం కనబడుతున్నటువంటి రెండవ గుర్రం ఏంటంటే, 3వ వచనం చూడండి. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను. మనుషులు ఒకరిని ఒకరు చంపుకున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడెను. మొదట తెల్లని గుర్రము మీద బయలుదేరిన వాని చేతుల్లో విల్లు కనపడుతుంది. దాని వెంటనే బయలుదేరినటువంటి ఎర్రని గుర్రపు అతని చేతిలోనేమో ఖడ్గము కనపడుతుంది. ఎరుపు రంగు లేదా ఖడ్గము దేనికి సాదృశ్యమో మనము సాధారణంగా చెప్పవచ్చును, ఇది యుద్ధమునకు సాదృశ్యం. అక్కడే చాలా స్పష్టంగా రాశారు, భూలోకములో సమాధానం లేకుండా చేసేట్లుగా, ఒకరిని ఒకరు చంపుకున్నట్లుగా, ఒకరి మీదికి ఒకరికి మనుషులను ప్రేరేపించేటువంటి అధికారం వానికి ఇవ్వబడింది. ఈ విషయం కూడా ఈ 6వ అధ్యాయం ప్రకటన మనం ధ్యానం చేస్తున్నప్పుడు జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఎందుకంటే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 6 నుంచి 8 వచనాలు మనం చూస్తే, మరియు మీరు యుద్ధములను గురించి యుద్ధ సమాచారముల గురించి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనండి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యము లేచును, అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. ముద్రలు విప్పుతున్నప్పుడు వేదన ప్రారంభమవుతుంది. అయితే ఈ వేదనలు ప్రారంభం అవుతూ ఉన్నాయి. ముద్రలన్నీ విప్పుతూ అలా ముందుకు వెళ్తున్న కొలది ఈ వేదనలు, ఈ రోదన, ఇది మిక్కుటముగా ప్రబలడం మనం చూస్తాం. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి దేశముల మధ్యలో యుద్ధములు, అలాగే రాబోతున్న కాలంలో మరి ఎక్కువగా ప్రపంచము అంతటా దేశముల మధ్యలో జరగబోయే యుద్ధములకు ఇది సాదృశ్యంగా ఉన్నది. ఇక 6వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తే, 6వ అధ్యాయము 5వ వచనం, ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని. నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండి ఉండెను. మరియు దేనారముకు ఒక సేరు గోధుమలనియు, దేనారముకు 3 సేర్ల యవలనియు, నూనెను ద్రాక్షరసమును పాడు చేయవద్దనియు ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్టు నాకు వినపడెను. ఇక మూడవ ముద్రను విప్పినప్పుడు కనబడుతున్నటువంటి ఈ గుర్రము నల్లని గుర్రం. ఒక్కొక్క ముద్ర విప్పుతున్నప్పుడు ఈ గుర్రములు ఒకదాని వెంట ఒకటి బయలుదేరుతున్నాయి కనుక ఇప్పుడు రెండవ గుర్రము మీద ఉన్నవాడు ఖడ్గము చేత పట్టుకొని మనుషుల్ని ఒకరు ఒకరు చంపుకునే దానికి భూమి మీద సమాధానం లేకుండా మిగుటముగా యుద్ధంలో జరిగేదానికి వాడు ప్రేరేపిస్తున్నాడు కనుక ఒక దేశానికి మరొక దేశానికి మధ్యలో యుద్ధం జరిగిన తర్వాత ఆ దేశంలో మనకు కనబడే ప్రధానమైన విషయం ఏంటంటే అది కరువు. ఖడ్గము వలె కరువు కూడా చాలా తీవ్రమైనది. దీన్ని కూడా మనుషులు భరించడం కష్టం. ఆయా దేశాలు మనం చూస్తున్నప్పుడు కరువు ద్వారా వేల లక్షల మంది మరణించడం మనం గమనిస్తాం. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ప్రభు చెబుతున్నప్పుడు అక్కడక్కడ భూకంపాలని, కరువులు అని చెబుతున్నాడు. అయితే ఎందుకని ఇక్కడ ఒక కొలత రాయబడుతుంది? దేనారముకు ఒక గోధుమలనియు దేనారముకు 3 సేర్ల యవలని ఎందుకు రాయబడుతుంది అంటే అది కరువులో జరుగుతున్నటువంటి ఆ పరిణామాలు ఎలాగుంటాయో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఉదాహరణకు మనం మత్తయి సువార్త 20వ అధ్యాయంలో ఆ 2వ వచనాన్ని గమనిస్తే, దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, ఒక దినమంతా ఒకడు పని చేస్తే దొరుకుతున్నటువంటి కూలి ఆ రోజుల్లో ఒక దేనారం. అనగా ఒక వ్యక్తి కష్టపడి ప్రయాసపడి దినమంతా పనిచేస్తే అతనికి వచ్చేటువంటి ఆహార పదార్థం ఒక్క సేరు గోధుమలు. ఇది ఆ కరువు యొక్క తీవ్రతను సూచిస్తుంది. ఇక ప్రకటన 6వ అధ్యాయం 7వ వచనంలో నాలుగవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని నాలుగవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు నేను చూడగా ఇదిగో పాండూర వర్ణము గల ఒక గుర్రం కనబడెను. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు. పాతాళలోకం వారిని వెంబడించెను. ఖడ్గము వలనను, కరువు వలనను, మరణం వలనను, భూమిలో నుండి క్రూర మృగం వలనను భూనివాసులు చంపుటకు భూమి యొక్క 4వ భాగం పైన అధికారం వానికి ఇయ్యబడెను. ఇందాకే మనం చూసాం, ఒక్కొక్క ముద్ర విప్పుతున్నప్పుడు ఆ యొక్క తీర్పు యొక్క తీవ్రత పెరుగుతూ ఉంది. ఇక నాలుగవ ముద్ర విప్పినప్పుడు పాండూర వర్ణము గల గుర్రం మీద ఒకడున్నాడు. అతని పేరే మృత్యువు. ఇక అతని చేతిలో మృత్యువే ఉంది. పాతాళ లోకం అతన్ని వెంబడిస్తుంది. ఎన్ని రకాల మరణాలు! ఖడ్గము, కరువు, మరణము, క్రూర మృగముల ద్వారా మరణాలు. ఇలా భూమి మీద 4వ భాగాన్ని చంపేయడానికి వానికి అధికారం ఇవ్వబడింది. ప్రవక్త అయినటువంటి యిర్మీయా 15వ అధ్యాయంలో 2వ వచనంలో ఇలా ప్రవచించాడు. మేమెక్కడికి పోదుమని వారు నిన్ను అడిగిన యెడల నీ వారితో ఇట్లనుము, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, చావునకు నియమింపబడిన వాడు చావునకును, ఖడ్గమునకు నియమింపబడిన వాడు ఖడ్గమునకును, క్షామముకు నియమింపబడిన వాడు క్షామముకును, చెరకు నియమింపబడిన వాడు చెరకును పోవలెను.
యెహెజ్కేలు గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనంలో కూడా మనము ఇలాంటి విషయాలను చూస్తాం. ఈ మృత్యువు లోకంలో ఎలా ప్రవేశించిందో మనం బాగా ఎరిగి ఉన్నాం. ఆజ్ఞాతిక్రమం పాపము, పాపం ద్వారా వచ్చినటువంటి జీతమైనటువంటి మరణం. అయితే పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు 5వ అధ్యాయంలో 14వ వచనంలో, అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను, ఆదాము రాబో వారికి గుర్తయి ఉండెను. ఆదాము చేసిన అతిక్రమమును బట్టి పాపము చేయని వారి మీదకి కూడా మరణం వచ్చేసింది. ఆదాము రాబోతున్నటువంటి వానికి గుర్తుగా ఉన్నాడని పౌలు అంటున్నాడు. అయితే ఈ మరణంలో భౌతికమైన మరణం లోకంలో అందరికీ అది ఆపాదించబడింది. ఈ మరణాన్ని ఎవరు తప్పించుకోలేరు. అయితే ఇందులో ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో సంఘంతో మాట్లాడుతున్నప్పుడు నీవు జీవించుచున్నావన్న మాట మాత్రమే ఉంది, కానీ నీవు మృతుడువు అన్నాడు. ఇది శరీర సంబంధమైన మరణం కాదు, కానీ ఆత్మ సంబంధమైన మరణం. దేవుని పట్ల, వాక్యము పట్ల, ప్రార్థన పట్ల ఆసక్తి తగ్గిపోయినటువంటి మరణం. అయితే ఇది సరి చేసుకునే అవకాశం ఉంది. మొదటి మరణం అందరికీ వచ్చింది కనుక దాంతో మనకి ఇబ్బంది ఏం లేదు. అయితే మూడవ మాటగా రెండవ మరణం అని మనం ఒకవేళ మాట్లాడుకుంటే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 14వ వచనంలో, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనా జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఇది జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. మొదటి మరణంతో మనకేమి ఇబ్బంది లేదు. రెండవ మరణం అంటే ఆత్మీయంగా కాస్త వెనకబడినా బాగు చేసుకునే అవకాశం ఉంది. కానీ ఈ మరణం మనం పొందితే అగ్నిగుండములో వాడు పడద్రోయబడతాడు. అంటే ప్రభుకు పూర్తిగా దూరంగా, రక్షణకు దూరంగా, విడుదల విమోచనకు దూరంగా వాడు నిత్యము నరకాగ్నిలో కాలిపోతాడు. ఇక ఐదవ ముద్ర విప్పినప్పుడు 9వ వచనం చూడండి. దేవుని వాక్యం నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచితిని. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. క్రీస్తు కొరకు ఎవరైతే హతసాక్షులుగా మారిపోయారో, చంపబడ్డారో వారందరినీ బలిపీఠం కింద నేను చూస్తున్న వారి ఆత్మలు, ఈ ఆత్మలు కేకలేస్తున్నాయి, మాకు న్యాయం చేయండి, మాకు తీర్పు తీర్చండి. ఎవరైతే వారిని ఆ విధంగా చిత్రహింసలు గురి చేసి మరి మరణానికి అప్పగించారో వారికి ప్రతిదండన చేయమని వీళ్ళు కేకలేస్తున్నారు. నిజముగా దేవుని దీర్ఘశాంతము ఎంత గొప్పదో. వారికి చెప్పబడుతున్నటువంటి జవాబు వినండి. 11వ వచనంలో, మరియు వారి వలనే చంపబడు బోవు వారి సహదాసుల యొక్క సహోదరుల యొక్క లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. హతసాక్షులు మీరు అయ్యారు. అయితే ఇంకా మీ వల్లే కొంతమంది సహోదరులు భూమి మీద ఆయన కొరకు సాక్షులుగా ఉంటూ హతసాక్షులుగా మారబోతున్నారు. ఆ లెక్క పూర్తి కావాలి. హెబ్రీ గ్రంథకర్త కూడా చాలా స్పష్టంగా 11వ అధ్యాయంలో 37 నుంచి 40 వచనాల వరకు, రాళ్లతో కొట్టబడి రంపాలతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములు వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగముల్లోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచెను గనక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. ఎంత అద్భుతం అండి! సంఘం యొక్క విలువ, ఈ రక్షణ యొక్క విలువ, లేదా ఈ యొక్క ర్యాప్చర్ ఎత్తబడే ఆ విధానం యొక్క విలువ మనకు అర్థమవ్వాలి. పేతురు కూడా తన పత్రికలో, రెండవ పత్రికలో 3వ అధ్యాయంలో 9వ వచనంలో ఈ మాట అంటున్నాడు. కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చయింపగా అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ప్రభు కొరకు హతసాక్షులైన వారిని ఓదారుస్తూ చెబుతున్నారు, కొంతకాలం మీరు ఇంకా ఎదురు చూడాలని. ఇక ఈ అధ్యాయంలోని చివరి ముద్ర అంటే 6వ ముద్ర విప్పినప్పుడు 12వ వచనం నుంచి మన కిందికి చూస్తే, 6వ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలె తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను. యెషయా ప్రవక్త 13వ అధ్యాయం 10వ వాక్యంలోను, యోవేలు ప్రవక్త 2వ అధ్యాయం 10వ వచనంలోను ఇదే మాటలు ప్రస్తావించారు, ప్రవచించారు. సువార్త భాగంలో యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పారు కదా, మత్తయి సువార్త 24వ అధ్యాయము 29వ వచనంలో, ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని నీయడు, ఆకాశము నుండి నక్షత్రము రాలును, ఆకాశమందులి శక్తులు కదిలింపబడును. ఈ విషయములని క్రీస్తు యొక్క రెండవ రాకడ, బహిరంగంగా జరిగే రాకడ ముందు జరుగుతున్నటువంటి సంభవాలు. ఇలా గొర్రెపిల్ల యొక్క ఉగ్రత దినము తాళలేక తట్టుకోలేక కొండలకు లోయలకు పారిపోయి పర్వతములను మా మీద పడమని చెప్పేటువంటి ఆ గుంపులు మనం ఉండకుండా నేడే అను సమయం ఉండగానే రక్షణ పొందమని క్రీస్తు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుడి కృప మీకు మెండుగా దయచేయును గాక. ఆమెన్. ఆమెన్.